హాయ్ అండి, నేను మీ cachichats. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కొత్త వారు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఈ వీడియో చివరి వరకు చూడగలిగితే ఈ ఆసరా పెన్షన్ గురించి ఏదైతే ఉందో నవంబర్ నెలది, దాని గురించి కొంత అప్డేట్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అక్కడ స్కిప్ చేయకుండా దయచేసి చివరి వరకు చూడగలరని మనవి చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. అదేంటంటే ఆసరా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో 2004, 2016, మరి అదేవిధంగా 4 వికలాంగులకు 4016 ఏవైతే ఇస్తున్నారో వాటిని పెంచి ఇస్తారా లేదా అనేది వాటి గురించి మనం చర్చించుకుందామండి. ఇకపోతే మనకు నవంబర్ నెలలో రావాల్సిన పింఛన్ ఏదైతే ఉన్నదో ఆ పింఛన్ గురించి కూడా మరి పెంచి ఇస్తారా లేకపోతే పాత పెన్షన్లే ఇస్తారా, ఇస్తే ఎప్పుడు ఇస్తారు, ఇంకా ఏ డేట్న ఇస్తారు అనేది చాలామందికి అది డౌట్గానే ఉందండి. మరి ఎందుకంటే లాస్ట్ టైం మనకు 2 నెలలది రావాల్సిన పెన్షను ఒకే నెలది వేశారు కాబట్టి మనకు అది నవంబర్ నెలది కూడా పెండింగ్లోనే ఉన్నది. దాని గురించి అప్డేట్ ఏంటంటే ఇంకా ఇప్పుడు ఈ 8 తారీఖు అవుతుంది కాబట్టి ఈ 8 నుంచి 10, 15 లోపల అప్డేట్ మనకు రావాల్సి ఉంది. కాబట్టి ఈ అప్డేట్ అయితే ఇప్పటికీ ఏమీ ఇవ్వడం లేదు. అప్డేట్ కూడా మనకు ఎటువంటి అప్డేట్ లేదండి. అంతేకాకుండా పెంచిన కొత్త పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కొత్త పెన్షన్ కూడా ఇవ్వాలని అయితే గవర్నమెంట్ అయితే మరి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వెనక ముందు వెనక ముందు అయితే చేస్తుంది. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే ఎవరైతే ఇప్పుడు ఈ ఎంక్వైరీ అయితే ఏదైతే ఉందో ఎంక్వైరీ అయిపోయిన తర్వాత చాలామంది ఇప్పుడు వికలాంగులు కానీ వితంతులు కానీ వీళ్ళంతా ఫేక్ పెట్టి పింఛన్లు పొందుతున్నారు అనేది వాళ్ళకు వచ్చిన డౌటు. ఆ డౌట్ను క్లారిఫై చేసుకోవడానికి వాళ్ళు ఎంక్వైరీ అనేది మొదలు పెట్టడం జరిగింది. కొన్ని జిల్లాల్లో అయితే చేస్తున్నారు. అదేవిధంగా మిగతా వాటిని కూడా చేసిన తర్వాత పూర్తి అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ కొత్త పెన్షన్ అయితే వాటిని ఇవ్వడం అయితే జరుగుతుందండి. అప్పటి వరకు కొంచెం మరి కొత్త పెన్షన్లు ఇవ్వడం కొంచెం కష్టమే అని చెప్పుకోవచ్చు. ఇక పెంచిన పెన్షన్ల సంగతి ఏంటంటే వాళ్ళు మాట అయితే చెప్పిండ్రు కానీ పూర్తిగా వాళ్ళ మాట మీద నిలబడలేదు. కాబట్టి సంవత్సరంన్నర అయిపోతున్నా కానీ ఇప్పటికీ దాని గురించి మాత్రం ఎక్కడా స్పష్టంగా చెప్పడం అయితే జరగడం లేదు. మేము పెంచిన పెన్షన్లు పూర్తిగా మీకు పలానా తారీఖున ఇస్తాము, పలానా నెలలో ఇస్తామని మాత్రం ఖచ్చితంగా ఎక్కడా చెప్పడం లేదు వాళ్ళు. కాబట్టి ఆ పెంచిన పెన్షన్లు కూడా ఎప్పుడు ఇస్తారో అనేది కూడా ఇంకా మనకు అయితే సరైన అప్డేట్ లేదు. కాబట్టి అవి ఎప్పుడు ఇస్తారు, మరి ఇప్పుడు డిసెంబర్ నెలలో ఇస్తారా, నవంబర్ నెలలో ఇస్తారా, లేకపోతే కొత్త పెన్షన్లతో పాటుగా మరి జనవరి నెలలో ఇస్తారా, ఫిబ్రవరిలో ఇస్తారా అనేది ఒక ప్రశ్నార్థకమే అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇకపోతే వీరు ఏదైతే మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ ఈ చెత్తబుట్టలో వేసినట్టు అయిపోతుంది. ఒక బస్ పథకం మాత్రమే నడుస్తుంది, అది కూడా మిగతావన్నీ ఇచ్చినాం అని చెప్తున్నారు కానీ ఎక్కడ ఇచ్చిండ్రు, ఎవరికి ఇచ్చిండ్రు అనేది స్పష్టత లేదండి. వాటి గురించి కూడా ఈ పెంచుతామన్న పింఛన్లు ఎంతోమంది వికలాంగులు, వితంతువులు, మరి డైరియా పైరియా వాళ్ళు ఉన్నారు. మరి చాలామంది ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, అవ్వాతాతలు ఉన్నారు వృద్ధాప్య పింఛన్ల కోసం. వారు కొత్త పింఛన్లు రాలేదు, పాత పింఛన్లు కూడా సరిగ్గా ఇవ్వడం లేదు. 2 నెలల ఇంకా బకాయి ఉన్నది కాబట్టి 2 నెలల బకాయిలు ఒక నెల ఇచ్చిండ్రు, ఇంకొక నెల ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి ఇంకా ఒక నెల పెండింగ్లోనే ఉంది. కాబట్టి మనకు నవంబర్ నెలది కూడా రావాల్సి ఉంది. మరి అక్టోబర్ నెలది కూడా ఒక నెల పెండింగే ఉంటుంది. అక్టోబర్ నెల రాకపోయినా నవంబర్ నెలలో రావాల్సినది కూడా మనకు ఎప్పుడు ఇస్తారనేది కూడా అప్డేట్ అయితే లేదండి. ఎలక్షన్ ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ రావడంతో అవి కూడా ఇవ్వడానికైతే సర్కారు వెనుకంజ వేస్తుందని చెప్పొచ్చు. ఒకవేళ అటువంటిది ఏదైనా అప్డేట్ ఉంటే ఖచ్చితంగా మీకు ముందుగానే తెలియజేస్తానండి. దయచేసి గమనించగలరు. చాలామంది ఎంతోమంది అడుగుతున్నారు, మరి నవంబర్ నెలలో ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు వేస్తారు అని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి వారందరికీ నేను చెప్పేది ఒకటి ఏంటంటే, ఒకవేళ వాళ్ళు వేస్తే ఏదైనా అప్డేట్ ఉంటే ఖచ్చితంగా మీకు అప్డేట్ ద్వారా వీడియో రూపంలో మీకు చెప్పడం జరగలరు. కాబట్టి అంతవరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.